విశాఖ ఉక్కు Vizag steel plant privatization episode అనమాట. ఈ ఎపిసోడ్కి సంబంధించి ఇప్పుడు ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే, ఏదైతే మొన్న ఎనిమిదవ తేదీన రాజ్యసభలో ఒక ప్రశ్న లేవనెత్తారండి గొల్ల బాబురావు గారు, రాజ్యసభ ఎంపీ ఆయన. దానికి సమాధానంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పంకజ్ చౌదరి గారు పదవ తారీఖున సమాధానం ఇచ్చారు. ఏంటి అంటే, రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ఇది ప్రభుత్వం తన పెట్టుబడులను శతశాతం ఉపసంహరించుకొని ప్రైవేటీకరణ చేయాలి అని రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో నిర్ణయించింది. ఆ మేరకు వ్యూహాత్మక వ్యూహాత్మకేతర రంగంలో ఉన్న ఉక్కు సంస్థలను సాధ్యమైతే ప్రైవేటీకరణకు వీలు కల్పిస్తాం, లేని పక్షంలో మూసివేత మార్గం అని స్పష్టం చేశారు. సో ఇక్కడ మనకిప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఎపిసోడ్లో ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కనుక ప్రైవేటైజేషన్ చేస్తున్నామని చెప్పేసి నిర్ణయం తీసుకుంటే, మరి పవన్ కళ్యాణ్ గారు ప్రధానంగా పోషించిన పాత్ర ఏంటి అంటే కూటమి ఏర్పడటానికి. మరి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి స్టాండ్ తీసుకుంటారు? ప్రైవేటైజేషన్కి మద్దతు తెలుపుతారా, లేదు దానికి అడ్డుకుంటారా, అవసరమైతే కూటమి నుంచి బయటకు వచ్చి సాహసం చేస్తారా? చెప్పండి.
తప్పకుండా. ఎందుకంటే ఇది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకి ప్రధానమైనటువంటి సంజీవిని విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ.
ఓకే,
అలాంటి స్టీల్ ప్లాంట్ విషయంలో పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా ఈ ఉద్యమం చేయకముందే, ఇప్పుడు పదహారు వందల రోజులు ఉద్యమం చేసేటువంటి ముందే ఆయన అమిత్ షా గారికి దాన్ని ప్రైవేటీకరణ చేయమాకండి, దానివల్ల నష్టం జరిగింది, అది ఆంధ్రప్రదేశ్కి అన్నం పెట్టేటువంటి సంజీవిని, ఒక ఒక ఆదాయ వనరు ఉన్నటువంటి దాన్ని మీరు అలా చెయ్యొద్దని చెప్పి మరి పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా అమిత్ షా గారికి ఇచ్చినటువంటి విషయం మనకు తెలిసింది.
అవును,
దరిమిలా కొన్ని కార్మిక సంఘాలు కూడా పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు మీరందరూ కూడా సమైక్యతగా నిలబడండి, దాని మీద మీరు ఒక ప్రణాళిక సిద్ధం చేయండి, మీ వెనకాల నేను ఉంటాను, తప్పకుండా దాని మీద మనం పోరాటం చేద్దాం. ఇది ముప్పై ఆరు మంది ముప్పై మూడు మంది ప్రాణ ప్రాణత్యాగం, లక్షలాది మంది ఉపాధి ఒప్పించేటువంటి ఈ యొక్క కర్మాగారాన్ని మనం కాపాడుకుందాం అని చెప్పి వాళ్ళకి చెప్పటం. ఈ రోజు వరకు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఒక ఒక అంటే దాని మీద ఒక ప్రణాళికలు సిద్ధం చేయకపోవటం వలన రేపో ఇవాళ రేపో పవన్ కళ్యాణ్ గారిని కలిసే ఆలోచనలో కార్మిక సంఘాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఆలోచనని మనం మంచిగానే పరిగణలోకి తీసుకుందాం. తప్పకోకుండా పవన్ కళ్యాణ్ గారు దీని మీద చిత్తశుద్ధితోనే ఉన్నారు. మీరు ఆ రాజ్యసభలో చెప్పినటువంటి విషయాన్ని చెప్పారు. రాత్రి రెండు వేల పంతొ పంతొమ్మిదో తారీఖు అంటే ఈ నెల సెప్టెంబర్ పంతొమ్మిదిన రాత్రి మరి పద్దెనిమిదిన మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా చెప్పారు, తప్పకోకుండా మన ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్కి సంజీవని లాంటి ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవడానికి మన అందరం కూడా పాటుపడదాం, పవన్ కళ్యాణ్ గారితో సహా ఈ కూటమిలో ఉన్నట్లు అందరం కూడా మనం దాన్ని కాపాడుకుందాం. ఇప్పటికే ఐదు వందల కోట్ల రూపాయలని దానికి రిలీజ్ చేయటం జరిగింది, కొంతవరకు జరుగుతుంది, దానికి కావాల్సిన ముడి సరుకులను కూడా తీసుకురావటం జరిగిద్ది అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి మాటని రాత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ ఇచ్చిపుచ్చుకునేటువంటి ద్వారంలో కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్డీఏ కూటమిలోని ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి ఇటు అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు దానిపైన ఒక అవగాహన ఉంది కాబట్టి వీళ్ళిద్దరూ కూడా నరేంద్ర మోడీ గారితో కూర్చుని దీని ప్రైవేటీకరణని ఆపేటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనపడుతుంది. రాత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలను కనుక పరిగణలో తీసుకుంటే తప్పకుండా ఈ సంజీవని లాంటి ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకునేటువంటి విషయంలో ఎన్డీఏ కూటమి మాట తప్పదు.
ఓకే.
తప్పకుండా ఆ యొక్క స్టీల్ ప్లాంట్ కి అనుకూలంగానే ఈ ముందుకు అడుగులకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వేస్తారని మాత్రం మేము చెప్పగలం.
అయితే ఒక విషయం అండి, ఇక్కడ ప్రైవేటైజేషన్ అన్నప్పుడు కార్మిక సంఘాల నుంచి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాయి కదా. ఇక్కడ ప్రజలకు తెలియవలసిన అంశం మరొకటి ఉంది. వీళ్ళు ప్రైవేటైజేషన్ చేయొద్దు అంటున్నారు, కానీ వీళ్ళు విధులు సక్రమంగా నిర్వహిస్తున్నారా లేదా అనేది చాలా కీలకం. ఎందుకంటే నేను దీని మీద క్రాస్ చెక్ చేశాను, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగస్తులు జీతభత్యాలు బ్రహ్మాండంగా అతిపెద్ద శాలరీస్ అయితే తీసుకుంటున్నారు, కానీ దానికి తగినట్టుగా వాళ్ళు ఆ యొక్క విధులకి న్యాయం చేయట్లేదు అని అని చెప్పేసి నాకు తెలిసింది. సో ఈ క్రమంలో వీళ్ళు సరిగ్గా పనులు చేయకుండా ప్రైవేటైజేషన్ చేస్తానంటే ఒప్పుకోకుండా, ప్రైవేటైజేషన్ ఎప్పుడు చేస్తారండి? వీళ్ళు సరిగ్గా చేసి ఆ ప్రొడక్షన్ కనుక ప్రాపర్గా ఇచ్చారనుకోండి, లాభాలు ఘనంగా ఉంటాయి, ప్రైవేటైజేషన్ చేయవలసిన అవసరం రాదు. ఆలోచన ఎందుకు వస్తుంది వాళ్ళకి? ఎప్పుడైతే వీళ్ళు ప్రాపర్గా పనిచేయట్లేదు. ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ చెప్తా. తాడేపల్లిలో ఏసీసీ అనే ఒక సిమెంట్ ఫ్యాక్టరీ ఉండేది, తెలుసా మీకు?
అవును అవును
ఆంధ్ర సిమెంట్ కంపెనీ అని చెప్పేసి ఒకటి ఉండేది తాడేపల్లిలో, ఎప్పుడు నైన్టీన్ ఎయిటీస్లో.
అవును అవును.
అది ఎప్పటి నుంచో ఉండేది. అది ఒక విధంగా చెప్పాలి అంటే మినీ ముంబై లాగా పేరు అనమాట. అక్కడ ఇదే ఈ కార్మిక సంఘాలన్నీ ఏర్పడి, అఫ్కోర్స్ లెఫ్ట్ పార్టీల మద్దతు అవన్నీ ఉంటాయి కదా, ఏదైనా తప్పు జరిగినప్పుడు ఆ యొక్క కార్మికుడికి ఇబ్బంది కలగకూడదని మద్దతు తెలుపుతారు, అంతవరకు బాగానే ఉంటుంది. కానీ వాడు పని చేయకపోయినా పర్వాలేదు, వాడిని ఉద్యోగం నుంచి తీయకూడదు అనే టైప్లో వీళ్ళు ధర్నాలు చేయటం కానీ ఏదైనా కానీ, దీని వలన ఆ యాజమాన్యం నానా ఇబ్బందులు పడి అత్యధిక లాభాలు ఉన్న కంపెనీని చివరికి వీళ్ళు పనులు చేయకుండా వేరే వాళ్ళని రిక్రూట్ చేసుకుంటే అది కూడా చేసుకొనివ్వకుండా ఆ విధంగా చేసి చివరికి ఆ కంపెనీ మూతపడిపోయింది. చివరికి హెచ్ఎంపీ సిమెంట్ అని దాని తర్వాత వాళ్ళని సబ్జెక్టు కరెక్షన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోనో తొంభై రెండులోనో హెచ్ఎంపీ సిమెంట్ అని వాళ్ళు వచ్చి దాన్ని టేకప్ చేశారు. వాళ్ళ వల్ల కూడా కాక రెండు మూడు సంవత్సరాలు వాళ్ళు కూడా క్లోజ్ చేసి వెళ్ళిపోయారు. సో అట్లాంటి పరిస్థితులు ఉంటాయి. అంటే కార్మిక సంఘాలు అక్కడ కార్మికులు పని చేయకపోయినా కానీ మా ఉపాధి కొనసాగించాలి అని చెప్పేసి ధర్నాలు చేస్తారు. సో ఇట్లాంటివన్నీ కూడా మనం కొంచెం ఆలోచించి ఆ ప్రైవేటైజేషన్ ఒకే చేయకుండా ఉండటం మంచిదే. అట్ the same time ఈ కార్మిక సంఘాలను కానీ అందులో ఉన్న ఉద్యోగస్తులు కానీ హెచ్చరించవలసిన బాధ్యత ఆయా రాజకీయ పార్టీల పైన ఉన్నది. కష్టం వచ్చినప్పుడు వచ్చేసి నాయకుల దగ్గర మొ మొరపెట్టుకుంటే కాదు, అలాగే వాళ్ళు కూడా న్యాయం చేయాలి కదా విధులకి. అలా చేయకుండా వాళ్ళు అలా చేసుకుంటా పోయారనుకోండి, వాళ్ళు పని చేయరు, అటు లాభాల్లో తీసుకురారు, నష్టాల్లో పెట్టుకుంటే ఏం చేస్తారు ప్రైవేటైజేషన్ చేయకుండా? చెప్పండి.
ప్రసాద్ గారు, ఇప్పుడు ఈ డిబేట్ అయిపోయిన తర్వాత మీ మీద కూడా కార్మిక సంఘాల నుంచి ట్రోలింగ్ వస్తుంది. ఎందుకంటే మా బొలిశెట్టి సత్య గారు నిన్న మొన్న ఒక చిన్న విషయాన్ని ఏదైతే మీరు ఇప్పుడు అనుమానం వ్యక్తపరిచారో దాన్నే ఒక చిన్న విషయాన్ని కార్మికులు సరైనటువంటి అవగాహనతో ముందుకు వెళ్ళటం లేదు, అందులో మరి వాళ్ళు ఈ ప్రైవేటీకరణ చెయ్యాలి అనేటువంటి ఆలోచన వాళ్ళకి ఎక్కువగా ఉంది, కానీ ఆపాలనేటువంటి ఆలోచన కొంతమంది సంఘాలకు లేవు అనేటువంటి విషయాన్ని ఆయన వివరిస్తున్న సందర్భంలో సాక్షి టీవీలో కేవలం ఒక పని కట్టుకుని పని కట్టుకుని ఆ బిట్టుని వంద సార్లు వేసి బొలిశెట్టి సత్య గారు కార్మికులకు వ్యతిరేకం వ్యతిరేకం వ్యతిరేకం, జనసేన పార్టీ ఆ కుమ్మక్క అయిపోయింది భారతీయ జనతా పార్టీతో అని నిన్నంతా వదలగొట్టేశారు. అయితే మీరు చెప్పిన విషయంలో హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మన సినిమాల్లో చూస్తా ఉంటాం చిన్నప్పటి నుంచి, ఏదన్నా ఒక కార్మిక సంఘాలను రెచ్చగొట్టాలంటే అందులో ఉన్న నాయకుడిని పట్టుకుంటే ఏదో ఒకటి తప్పుదోవ పడటానికి ఆస్కారం ఉంది కాబట్టి అలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు గుర్తించి మంగళగిరి ఆఫీసులో మొట్టమొదటిగా చెప్పడం జరిగింది, మీలో అనైక్యత ఉంది, మీరు అందరూ కూడా ఉద్యమం చేస్తున్నమాట వాస్తవమే, రోడ్ల మీద కూర్చుంటున్నారు, కానీ దాంట్లో కొంచెం ఎక్కడో లోపం కనపడుతుంది నాకు, ఆ లోపాన్ని సవరించడానికి ముందు మీరు ఉండండి, వెనకాల మేము ఉంటాం, తప్పకుండా ఉద్యమం చేద్దాం, ముందు మీరు ఐక్యత కండి, మీలో మీలో సంఘాలు వ్యతిరేకం కాకుండా ఒకే కట్టడితో దాన్ని ప్రైవేటీకరణ చెయ్యొద్దు అనేటువంటి ఏకవాక్య తీర్మానంతో మీరు ముందుకొస్తే తప్పకుండా నా మద్దతు మీకు ఉంటుంది, మీ వెనకాల నేను ఉంటాను, మిమ్మల్ని నేను తీసుకెళ్తాను, ఆల్రెడీ కేంద్రం దృష్టిలో పెట్టాను కాబట్టి నేను పరిపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తానని ఆనాడే గత పది నెలల క్రితమే పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా ఈ అనైక్యత గురించి చెప్పారు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, మొన్న బొలిశెట్టి సత్య గారు చెప్పారు. కాబట్టి తప్పకుండా కార్మిక సంఘాలందరూ అందరూ కూడా ఇది అన్నం పెట్టేటువంటి సంజీవిని ప్రద ఆదాయం అన్నారు కాబట్టి అందరూ రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి తెలుగు పౌరుడి మీద కూడా ఉన్నటువంటి బాధ్యతని ప్రజల మీద మనకు కూడా ఉంది కాబట్టి తప్పకోకుండా దీన్ని ఆపటానికి నాయకులు, ప్రజలు అందరూ కూడా ఇటు కార్మిక సంఘాలు కూడా కష్టపడాలనేది మాత్రం మేము మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.
రైట్ సార్. కనకారావు గారు, ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎపిసోడ్ని ఏదైనా ఒకవేళ ఇప్పుడు నేను చెప్పాను చూసారా, ప్రైవేటైజేషన్ చేస్తే ఏంటి, ఎందుకు చేయాల్సి వస్తుంది?
సార్
ఒకవేళ వీళ్ళు ప్రాపర్గా పనిచేస్తే, అంటే చేయట్లేదని కాదు, చేసేవాళ్ళు చేస్తున్నారు, తప్పించుకోళ్ళు తప్పించుకుంటున్నారు. ఎందుకంటే నేను చేసిన ఈ యొక్క క్రాస్ చెక్ చేసినప్పుడు ఒక రిపోర్టర్ అండి, ఒక జర్నలిస్ట్ వెళ్ళాడు, ఇప్పుడు కాదులేండి ఎప్పుడో వెళితే సాక్షాత్తు జిఎం గారి ఛాంబర్లో ఎవరో ఒక అనామకులు కూర్చున్నారండి ఆ సీట్లో. దాన్ని బట్టి ఏం చెప్పాలో చెప్పండి. సో మీరు దాన్ని సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా?
సార్ ఒకటండి
మీ స్టాండ్ ఎలా ఉంటుంది? లేదు ఇప్పుడు ఏదైతే వేణుగోపాలరావు గారు చెప్పినట్లుగా నేను చేసిన కామెంట్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి మీ సాక్షిలు వేసుకొని కార్మికులకు వ్యతిరేకం అని చెప్పేసి పెట్టేసుకుంటారా?
sir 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 okay సార్ నేను ముందుగా ఒక వైఎస్ఆర్సిపి ప్రతినిధి కంటే కూడా ఒక ఉద్యమకారుడుగా గతంలో నేను ఉద్యమాలు వచ్చినాడు కాబట్టి సొసైటీలో ఏంటంటే బాధ్యతల కంటే హక్కుల గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
రైట్,
అది ఒక బాధాకర విషయం.
ఎగ్జాక్ట్లీ అదే కదా.
మనం హక్కులు కాపాడుకోవాలి, అదే క్రమంలో మన విధులు కూడా చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఏమందంటే ఈ రాజకీయ పరిణామ క్రమంలో ఓటు బ్యాంక్ రాజకీయాలకి ఏంటంటే రాజకీయ పార్టీలు అక్కడక్కడ తలొగ్గుతున్న పరిస్థితులు మనం కొన్ని చూస్తా ఉన్నాం. ఏది ఏమైనా సరే ఒకటి మాత్రం వాస్తవమే, నా హక్కు నా విధులు నేను పాటిస్తూ హక్కుల గురించి మాట్లాడడం తప్పు కాదు. ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పని చేయండి అన్నందుకే కదా ఉద్యోగాలు అంతా యాంటీ అయింది. అందువల్ల ఏంటంటే సరే ఆ సబ్జెక్ట్లోకి వెళ్తే చాలా విషయాలు ఉన్నాయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఏదైతే మీరు చెప్పిన దానికైతే నేను సమర్థిస్తా ఉన్నాను.
అవును,
ఎవరైనా సరే ఒక సామాన్య మనిషి అయినా, కార్మికుడైనా, ఉద్యోగస్తుడైనా, కర్షకుడైనా ఎవరైనా సరే తన విధులను తను పాటిస్తూ హక్కుల గురించి ప్రశ్నించడం తప్పు కాదు. కానీ సమాజంలో ఏమంటే హక్కులే ప్రధానం అయిపోయి విధులు బాధ్యతలు పక్కెళ్ళిపోయి అది చాలా దానికి చాలా అనేక కారణాలు ఉంటా ఉన్నాయి. సరే అది పక్కన పెడదాం. రెండోది, అసలు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటేషన్ అనేది ఆగే పరిస్థితి కాదు. ఖచ్చితంగా ప్రైవేటేషన్ జరిగిద్ది. అది మొదట్లో కూడా మనం గమనిస్తా ఉన్నాం. అసలు ఈ ఏదైతే ఎంతో మంది త్యాగాల పునాదుల మీద ఏర్పడినటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమ, ఆ రోజు తెన్నేటి విశ్వనాథం గారు కావచ్చు, అంతకుముందు తవణంపల్లి అమృతరావు గారి యొక్క నిరాహార దీక్ష నుంచి ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని చెప్పేటువంటి ఒక పెద్ద ఉద్యమం జరిగి ఎంతో మంది బలైనటువంటి ఆ పరిశ్రమ నుంచి కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించేటువంటి విశాఖ ఉక్కు పరిశ్రమని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఆంధ్రులుగా, అదేవిధంగా తెలుగు వాళ్ళంగా, అదేవిధంగా రాజకీయాలకు అతీతంగా మనందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ విషయం ఏంటంటే ఎల్పిజి అనేటువంటి ఎప్పుడైతే తొంభై రెండులో ప్రవేశపెట్టారు, లిబరేషన్ ప్రైవేటేషన్ గ్లోబలైజేషన్ వచ్చినాక దాన్ని మొట్టమొదటిసారిగా ఆచరణాత్మకంగా ఒక అడుగు చేయరంటే పది అడుగులు వేసేటువంటి పరిస్థితి చంద్రబాబు ప్రభుత్వంలో మనం చూసాం. ఆ క్రమంలోనే తొంభై ఎనిమిది రెండు వేల మధ్య ఏదైతే కాయిలా పరిశ్రమల జాబితాలో ఆ రోజే విశాఖపట్నం ఉంది ఉక్కు ఫ్యాక్టరీ అనేటువంటిది ఆ రోజు కాయిలా పరిశ్రమల జాబితాలో ఉండిపోయింది. ప్రైవేటేషన్ కి పెద్దపీట వేసేటువంటి పరిస్థితి చంద్రబాబు ప్రభుత్వంలో మనం చూసాం. దాదాపు ఉమ్మడి రాష్ట్రంలో దాదాపు మూడు వందల యాభై పరిశ్రమల పైగా చిన్న మధ్య భారీ పరిశ్రమలు అంటే మొత్తాన్ని కూడా ఏదైతే గవర్నమెంట్ ఇచ్చేటువంటి గవర్నమెంట్ పెట్టుబడులు ఉపసంహరించుకొని ప్రైవేటేషన్ కి పెద్దపీట వేసేటువంటి పరిస్థితి ఆ పరిస్థితి ఆ పరిస్థితిలో చూసాము. ఒకటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంకా ప్రతిపక్షం నుంచి మేము బయట రాలేదేమో, ఆయన ఒక డిప్యూటీ సీఎం గారు, ఒక ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఆయన ఏం చేయలేదు చెప్పండి. రోజు పోలీస్ స్టేషన్ గారు మాట్లాడేదంటే టెంట్లెస్ ఉద్యమాలు చేస్తారు మీరు, అది కాదు చేయాల్సిన ప్రభుత్వం బాధ్యత ఉన్నప్పుడు వాళ్ళ విషయం పక్కన పెట్టి వాళ్ళ అంతర్గతంగా ఉన్నటువంటి వైషమ్యాలు ఏ ఏ ఆర్గనైజేషన్ కరెక్ట్గా ఉన్నా చెప్పండి, ఏముండవు, అది వేరే విషయం. కానీ వాళ్ళు చెబుతున్నటువంటి అంశాన్ని మనం ఎంతవరకు దాన్ని జస్టిఫై చేసేటువంటి విషయంలో అది వాళ్ళు కూడా ఫెయిల్ అనుకుంటా ఉన్నాం. నిన్నే ప్రెస్ క్లబ్ గాంధీనగర్ విజయవాడలో వాళ్ళు కార్మిక సంఘాలు వచ్చి పెట్టారు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు కావచ్చు, BJP కూటమి అయితే హామీ ఇచ్చిందో ఆ హామీల్ని ఖచ్చితంగా అమలుపరచాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ రోజు భారతదేశంలోనే ఒక తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పెద్ద ఉక్కు పరిశ్రమ ఏదంటే విశాఖపట్నమే, లాభాల బాటలో ఉంది. అదేవిధంగా విదేశీ మారక ద్రవ్యాన్ని అందిస్తా ఉంది. అలాంటి పరిస్థితిలో మరి మా రాజ్యసభ చెప్పిన గొర్రెల బాబురావు గారు ఏదైతే ఒక రాజ్యసభలో క్వశ్చన్ వేస్తే ఆ క్వశ్చన్ లో ఆ శాఖ మంత్రి, ఉక్కు శాఖ మంత్రి ఖచ్చితంగా చెప్పాడు, మేమైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉపసంహరించుకోబోతున్నాం, ఖచ్చితంగా ప్రైవేటీకరణ చేస్తామన్నాక ఇంకా మీరు మెట్లు లెక్క పెట్టండి, మీలో మీలో చెప్పడం ఏంటి? ఎస్, మేము విశాఖ ఉక్కు పరిశ్రమ మా ఆంధ్ర యొక్క ఆత్మగౌరవం. నేను చంద్రబాబు ఏమన్నారు, ఆత్మగౌరవ ప్రతిసారి పనిచేయదండి అని చెప్పేసి వారే చెప్పారు కదా, సెల్ఫ్ రెస్పెక్ట్ దాంట్లో పనికిరాదని చెప్పేశారు. కేవలం ఇరవై తొమ్మిది గ్రామాల రాజధాని ప్రాంతం మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ దాదాపు ముప్పై మంది చనిపోయి అరవై గ్రామాల ప్రజలు కొన్ని వేల ఎకరాల భూమి ఇచ్చినటువంటి ఆ విశాఖ ఉక్కు మీద ప్రేమ లేకపోవటం అనేది చాలా బాధాకర విషయం. ఏదేమైనా సరే చంద్రబాబు నాయుడుకి ప్రైవేటైజేషన్ ముందు, అందుకని ఆయన కాలం మొత్తం కూడా మరి చూడండి, విద్య కానీ వైద్యం కానీ మొత్తం ప్రైవేటైజేషన్ చేసి మొత్తం పేద ప్రజలకు అందకుండా చేసి ప్రైవేట్ దానం చేసి ఆయన ప్రభుత్వంలోనే ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రజలు మొత్తం విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ కి చంద్రబాబు అనుభవం పనిచేసిందని చెప్పేసి చెబితే ఆయన గ్లోబల్ కంప్యూటర్ అందించి చేసి ఇరవై లక్షల కోట్లు వస్తాయని చెప్పేసి చివరికి రెండు రూపాయలు కూడా రాలేదు. ఏపీఎస్సీ పేరు తీసుకుంటే భూములు మొత్తం ఎవరండి, ఎస్సీ ఎస్టీ బీసీ భూములు మొత్తం అసలు భూములు మొత్తం లాక్కున్న పరిస్థితి ఉంది. అందువల్ల ఏంటంటే ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా విశాఖ ఉక్కుని ప్రైవేట్ చేయటం ఖాయం. అందుకే మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి ఎన్నికల ప్రచారంలో ఇప్పుడు చెప్పాడు, ఆ రోజు చెప్పాడు, మీరు మోసపోతారు, ఎన్డీఏ కూటమి కానీ మీరు ఓటేసే పని అయితే మీరు నష్టపోతారు అని చెప్పేటువంటిది ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు వాళ్ళు అనుకుంటా ఉన్నారు, ఎస్ ఆ రోజు
మరి మీరేమైనా సరే ప్రైవేటైజేషన్ చేయొద్దు అని చెప్పేసి ఎప్పుడైనా మీరు కేంద్ర ప్రభుత్వాన్ని నివేదిక ఇచ్చారా?
ముఖ్యమంత్రి గారు ఏదైతే గతంలో ఏదైతే ప్రైవేటైజ్ చేయాలని చెప్పి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కేంద్రం ఒక లెటర్ రాసి దానికి ఎట్లయితే మెరుగుపరచాలో మొత్తం సూచనలు చేసి ఆ రోజు ఆ మేరకు అడ్డుకున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు కృషి వల్ల ఆ రోజు అడ్డుకున్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మా పలికేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నప్పుడు ఇదిగోండి ఇదిగోండి మొత్తం కూడా ఆ రోజు విజయసాయి రెడ్డి గారు, రోజా గారు మొత్తం వెళ్ళి ఇదిగో చూడండి, ఆ రోజు దాదాపు ఆ వెయ్యి రోజులు అయినటువంటి సందర్భంగా సంఘీభావంగా ర్యాలీలో పాల్గొని ఆందోళించినటువంటి దాంట్లో మా నాయకులు మా నేతలు ఉన్నారు, మా నాయకులు ఉన్నారు, సీఎంలు పేపర్ మొత్తం ఉన్నాయి, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు.
మరి వాళ్ళ ఉద్యమానికి ఎప్పుడు మద్దతు తెలపలేదే.
అందువల్ల ఏంటంటే ప్రైవేట్ మేనిఫెస్టో మా ప్రభుత్వం ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి గారు అడ్డుకుంటే, మా ముఖ్యమంత్రి గారు అడ్డుకున్నాడు కాబట్టి ఆ రోజు కేంద్ర ఉక్కు శాఖ మంత్రి వచ్చి పరిశీలనకు వచ్చి ఏ రావటం కూడా జరిగింది.
మరి మన మేనిఫెస్టోలో పెట్టొచ్చు కదా మీరు అది.
ఆ ఈ మేరకన్నా ఒక రకంగా ఆగిపోయిందంటే అదే ఏదైతే చంద్రబాబు ప్రభుత్వంలో ఆ రోజు కూడా BJP ప్రభుత్వంలో కాయల పరిశ్రమ జాబితాలో ఉన్నటువంటి ఈ పరిశ్రమ ఈ పరిశ్రమని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి రెండు వేల
అది అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేస్తే ఆగిందండి.
ఒక రోజు నిరసన దీక్ష చేశారండి పవన్ కళ్యాణ్ గారు.
రెండు వేల ఈ రోజు మాట్లాడలేదు, ఈ రోజుకి మాట్లాడలేదు. వాళ్ళ నాయకులు చెప్పాడు కదా, అవమానపరిచారు కదా వాళ్ళ నేతల్ని. ఈ రోజు ఎస్ పవన్ కళ్యాణ్ గారు పోయి ఢిల్లీతో పురంధేశ్వరి గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఎస్ మా ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవ సమస్య విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి పెద్ద ఉద్యమం జరిగింది కాబట్టి ఇది అమ్మటానికి లేదు అని చెప్పేసి ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు, ఎందుకు మౌనముల్లా కూర్చొని చెప్పి అడుగుతా ఉన్నాం.
మౌనమే లేదు, మౌనమే లేదు.
అందువల్ల ఏంటంటే ప్రైవేటేషన్ ప్రైవేటేషన్ చేయడం అనేది ఎన్డీఏ కూటమి.
కాదు కాదు, ఇప్పుడు నేను ఏదైతే పాయింట్స్ చెప్పానో అవన్నీ పరిశీలిస్తున్నారేమో.
ఎందుకంటే అందులో లోపాలు కూడా ఉంటుంటాయి కదా వాటి.
చూద్దాం చూద్దామండి ఎందుకంటే గతంలో కూడా గతంలో కూడా ఉన్నటువంటి మొత్తం చూసుకున్నప్పుడు ప్రైవేటేషన్ పెద్దపీట వేసేది చంద్రబాబు నాయుడు, ప్రైవేట్ వ్యక్తులు దారా చేయడం చంద్రబాబు నాయుడు.
అదే అదే రైట్.
నేను లెక్కల పాస్ కూడా అదే ప్రైవేట్ లో దోసుకోవడం కోసం జరుగుతుందాక వేణుగోపాల్ గారికి రెండు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు వాస్తవంగా అయితే మీరు చెప్పినటువంటి బ్రాండ్లు అయితే ఉన్నాయో, మీరు చెప్పిన కంపెనీలు అయితే ఉన్నాయో, మొత్తం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ అగ్రిమెంట్ చేసినటువంటి కంపెనీలు మేము తెచ్చాము. మేము అడుగుతా ఉన్నాం.
లేదు లేదు లేదు, అబద్ధం అన్న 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 అబద్ధాలు ఆడమాకండి అన్న,
మరి మార్చి మా దగ్గర ఉండే ఏ డేట్
చెప్పండి మేడం,
అన్న
ఉంది అనేది
నేను చెబుతా.
అబద్ధాలు ఆడొద్దన్న.
అదే క్రమంలో ఇది మీరు ఆరు ఎస్ అగ్రిమెంట్ లేవు కదా అంటారండి.
సరే, బాబు గారే తీసుకొచ్చారు, మీరు తీసేస్తారు కదా. బాబు గారు తీసుకొచ్చిన ఎన్ని తీలే మరి?
మరి అలాంటప్పుడు మీరు మనకు అధికారంలోకి వచ్చారు కదా, కోర్టుకు వచ్చినప్పుడు ఎంత మార్చేసి కదా, ఎందుకు అధికారంలోకి వెయిట్ చేశారు? అగ్రిమెంట్ ప్రకారంగా ఎవరైనా అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు అగ్రిమెంట్ ని అమలు పరచాల్సింది బాధ్యత. మేము అడుగుతా ఉన్నాం, ఎంతమంది వస్తారండి?
అలా కాదండి, ఆల్రెడీ ఉన్న బ్రాండ్లను తీసేయకూడదు కదా. మరి ఉన్న బ్రాండ్లు ఎలా తీసేశారు?
ఏమండి, ఏ తగ్గి ఏదైతే ప్రెసిడెంట్ మెడల్ అని, ఏదైతే గవర్నర్ అని కొనుగోలు మొత్తం చేసుకుంటే కర్ణాటక గవర్నమెంట్ తోనే.
ఉన్న అవి కాదు సార్, అప్పటి వరకు మెయిన్ బ్రాండ్లు కొన్ని ఉన్నాయి కదా, మెయిన్ బ్రాండ్లు కొన్ని ఉన్నాయి కదా, అవి ఎందుకు తీసేశారు?
ఏమండి, మా మా ప్రభుత్వం జగన్మోహన్ చెప్పిందంటే విడతల వారీగా మద్యాన్ని తగ్గించుకోవచ్చు, సామాన్య మానవుడికి అందకుండా చేసి ఇది పట్టుకుంటేనే ట్యాగ్ కొట్టాలనేటువంటిది చెప్పాడు.
ఇక మీరు అవన్నీ చెప్పినా కవర్ చేసుకోలేరు సార్, అది అవుతుందా
కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు ఏం చేశారంటే ఈ రోజు చెబ్బను పెట్టి ఎక్కడో కూడా విచ్చలవిడిగా మధ్యలో అక్కడ చేశాడు.
సార్?
కానీ ఈరోజు చెబ్బను ఎత్తేసాడు.
మీరు మద్యపాన నిషేధం అని చెప్పి వచ్చిన వాళ్ళు మీకు అసలు ఆ హక్కే
ప్రైవేట్ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు
మద్యపాన
ఉండదు,
ప్రైవేట్ వాళ్ళు పెట్టి ప్రైవేట్ వాళ్ళు
నిషేధమైన అధికారంలోకి వచ్చారండి బాబు.
మీకు ఆ హక్కే ఉండదులే.
బతుకుదెరువు కోసం, తెలుగుదేశం పార్టీ జేబులు నింపుకోవడం కోసం ఈ రోజు మద్యం పాలసీకి రెక్కలు తొడిగాడు.
కానీ నేను మళ్ళీ వస్తాను. లక్ష్మణ్ గారు,
చెప్పండి
లక్ష్మణ్ గారు
అందువల్ల ఏంటంటే మద్యం తోటి మద్యం గురించి మాట్లాడుతూ
ఒక్క నిమిషం. లక్ష్మణ్ గారు
చెప్పండి
టీడీపీ వాళ్ళకి లేదు.
చెప్పండి.
సార్, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఎపిసోడ్లో ఇప్పుడు ప్రైవేటైజేషన్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అంటే వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే లాభాలు రావట్లేదు, నష్టాలు వస్తున్నాయనో సమ్ ఎక్స్వైజీ రీజను. కార్మిక సంఘాలు ఏమో ఉధృతంగా ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఏంటి దీనికి పరిష్కార మార్గం?
ఇప్పుడు పరిష్కార మార్గం ఏమిటంటే, ఇది ఆంధ్రప్రదేశ్ ఉద్యమం ద్వారా వచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ.
అవును,
నేను చదువుకునే రోజుల్లో, స్కూల్లో చదువుకునే రోజుల్లో ఈ ఉక్కు ఫ్యాక్టరీ కోసం జరిగిన ఉద్యమంలో మా కడప జిల్లాలో నేను కూడా దీక్ష చేశాను.
ఓకే.
అంత సెంటిమెంట్ ఇవాళ ఉంది దాని మీద. సరే, కారణాలు ఏంటి, నష్టాలు వస్తున్నాయి, ఉద్యోగులు కార్మికులు సరిగా పనిచేయడం లేదు, ఇవన్నీ మనం మళ్ళీ మాట్లాడటం మళ్ళీ చెప్తాను. కానీ రాజకీయ పార్టీలు కూడా, అంటే ప్రత్యేకించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి దాన్ని ఏదో విధంగా నిలబెట్టాలి తప్ప ప్రైవేటీకరణ దిశగా వెళ్ళిపోతే మాత్రము ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా పడుతుంది జనంలో. అది పడకుండా చూసుకోవాలి. సరే, వాళ్ళే వాళ్ళు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల విషయంలో ఒక పాలసీ తీసుకుంది ఈ కూటమి ప్రభుత్వం కేంద్రంలో. వాళ్ళు దానికి కట్టుబడి ఉండి అదే చెప్తుంటారు. పార్లమెంట్లో ఎవరు ప్రశ్నలు వేసినా అదే చెప్తుంటారు.
అవును.
అది ఎందుకు అంటే అన్నిటికీ వర్తిస్తుంది కాబట్టి ఆ ప్రశ్నే చెప్ ఆ ప్రశ్నకు సమాధానం అదే చెప్తారు వాళ్ళు, మేము ఆ దిశలోనే వెళ్తాము అని. ఇప్పుడు ఇక్కడ ఆ దిశలో వెళ్తే ప్రయోజనం ఏంటి, వెళ్ళకపోతే ప్రయోజనం ఏంటి అని మనం అనుకున్నప్పుడు కార్మికులు కూడా మీరు అన్నట్టు ఇందాక సహకరించాలి. ఇది మన సంస్థ, ఈ సంస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి మనము సక్రమంగా పనిచేద్దాము అనేటువంటి ఇది వాళ్ళల్లో కూడా కలగాలి. అలాగే రెండోది రాజకీయ పార్టీలు, మళ్ళీ చెప్తున్నాను, ఏ పార్టీ కూడా ఇక్కడ అతీతులు కాదు. ఎవ్వరు కూడా, అందరూ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ప్లాంట్ నష్టాలకు కారణము అన్ని రాజకీయ పార్టీలు. ఎందుకు చెప్పనా, అన్ని రాజకీయ పార్టీలు కాంట్రాక్టర్లు ఆ స్టీల్ ఫ్యాక్టరీకి కనెక్షన్ ఉంది, అన్ని ఫ్యాక్టరీలకు ఉంది, అన్ని రాజకీయ పార్టీలకు ఉంది.
ఓకే.
అంటే ఒక పదివేల రూపాయలు విలువ చేసే వస్తువుకు ఇరవై వేలు బిల్లేస్తారు. అలాగే రాజకీయ పార్టీలు అందరూ ఒకటైపోయి స్టార్ హోటల్లో కూర్చొని నీకు ఇది నాకు ఇది నీకు ఇది అని ఇంక్లూడింగ్ BJP అని చెప్పి పంచుకొని టెండర్లు వేస్తారు అక్కడ.
ఓకే.
ఇది నేను స్వయంగా కాంగ్రెస్ గవర్నమెంట్లోనే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సాయి ప్రతాప్ లక్ష్మణ్ అక్కడ ఏదో జరుగుతున్నది, నేను ఎండికి చెప్తాను, నువ్వు వెళ్ళు, అక్కడ వెళ్ళి ఒక జర్నలిస్ట్గా నువ్వు ఏం జరుగుతుందో చెప్పు, నేను దిద్దే ప్రయత్నం చేస్తా అన్నాడు. నేను వెళ్ళాను, అక్కడ మూడు రోజులు ఉన్నాను విశాఖపట్నం.
ఓకే.
అంత ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత ఆయన చాలా చర్యలు తీసుకున్నాడు. సాయి ప్రతాప్ ఇప్పుడుకున్నాడు ఆయన కేంద్ర మంత్రిగా. రాజశేఖర రెడ్డి కూడా సహకరించాడు అప్పట్లో, ఎస్ అని.
ఓకే.
ఇవాళ అలాంటి వాతావరణం ఉందా? లేదు. మరి ఇప్పుడు చెప్తున్నారు కార్మికులు సంఘాలు, నేను చెప్పనా, కార్మిక సంఘాల నాయకులకే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల పేరుతో సప్లై కంపెనీలు ఉన్నాయా లేదా? ఏమనండి, సిబిఐ ఎంక్వైరీ పెట్టమనండి,
ఓకే.
పెట్టమనండి. నేను చెప్తున్నా కదా, నాతోనే ఒక ఆయన సంప్రదించాడు కార్మిక నాయుడు, ఇవాళ ఎగురుతున్నాడు ధర్నాలలో, ఆయన ఎగురుతున్నాడు. నువ్వు నువ్వు చేసేటువంటి సప్లై మెటీరియల్ బిల్లులు బయటికి తీస్తే ఎలా పదివేలు ఇరవై వేలు బిల్లు వేస్తారా?
వినండి సార్, మీరు మీ నాయకులకి చెప్పండి ఈ విషయాలు.
అట్లాగే అట్లాగే.
కాదండి, ఓకే. ఇప్పుడు మన మిత్రుడు జనసేన మిత్రుడు
వాళ్ళే ఉన్నారు, గంటా గారు వీళ్ళంతా ఉన్నారు.
అంటే స్పోర్ట్స్ చేయనివ్వండి.
ఎవరన్నా ఉండేవండి.
ఇక్కడ
ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ గంటా గారు ఉన్నారు.
నిజంగా చిత్తశుద్ధి ఉంటే అక్కడ జరిగిన అవినీతి, అక్కడ అవినీతి విషయంలో ఇప్పుడు కార్మిక సంఘాలు ఉన్నాయండి, నాయకులు ఉన్నారు, లోపల అధికారులు తప్పు చేస్తున్నారు, పెద్ద ఎత్తున కోట్లాది అవినీతి జరిగింది. అక్కడ జరిగితే బయట పెట్టాలి అంటే ఎక్కువ అవకాశం ఎవరికి ఉంటుంది? కార్మిక సంఘాల నాయకులు కాదు. ఎందుకు బయట పెట్టలేదు? ఒక్కటైనా బయట పెట్టారా వాళ్ళు? ఈ అన్యాయం జరుగుతుంది ఇక్కడ లోపల, ఇదిగో పలానా అధికారి వచ్చాడు, వాడు వాడు ఈ విధంగా ఈ విధంగా సప్లైలోనూ లేకపోతే కొనుగోలులోనూ ఇంత అక్రమాలు జరిగాయని ఒక్క రోజైనా బయట పెట్టారా వీళ్ళు?
ఓకే
వీళ్ళకి తెలీదా? పెట్టాలి కదా. అంటే మీరు సర్దుబాటు ఎందుకు చేసుకున్నారు వాళ్ళతో? అంటే మీకు అవినీతి పరులైన అధికారులు రావాలా? మీరు మీరు చేసే, ఇంకా నేను జర్నలిస్టులు కూడా వదలడంలే, జర్నలిస్టులు కూడా సప్లై చేస్తున్నారు అక్కడ మెటీరియల్స్, తప్పుడు బిల్లులు పెట్టి జర్నలిస్టులు కూడా సిగ్గుండాలి అసలు ఉన్నటువంటి వాళ్ళు.
ఓకే
BJP అసలు ఎంత దారుణమైన అంశం అది.
సో తిలా పాపం తలా పీడికుడు దాంట్లో.
అరే కేంద్రంలో నువ్వు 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 పరిపాలన పది సంవత్సరాల నుంచి చేస్తున్నావు, ఆ ఉక్కు ఫ్యాక్టరీ గురించి సెంటిమెంట్ ఉంది, మీరేమో ప్రైవేటీకరణ అంటున్నారు, మీ పెద్దలు కూడా టెండర్లు ఎలా పాల్గొంటారండి? ఎలా సిండికేట్ అవుతారండి? కూర్చొని అవుతున్నారు కదా, అక్కడ
రైట్.
ఆపుతున్నారా?
సో ఇట్లాంటివి ఉన్నాయన్నమాట అందులో.
లేదు కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. అందుకని చెప్తున్నాను, అవినీతి మీద ముందు సిబిఐ విచారణ జరిపితే నోరు మూసుకొని పోయి పనిచేస్తారు అందరూ. రాజకీయ పార్టీలు కూడా దూరంగా ఉంటాయి వాటికి, ఎందుకు మనకు అనవసరమని.
ఓకే,
అది జరగాలి ముందు.
అది జరిపించండి కూటమి వాళ్ళు. ముందా సిబిఐ ఎంక్వైరీ జరిపించి దానిలో జరిగిన అవినీతిని అంతా కూడా బయట పెట్టండి.
ఆల్రెడీ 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 పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి లోపాలు ఉన్నాయి కాబట్టే మీరు ఇవన్నీ సరి చేసుకుని ముందు రెండో బాబు అని పది నెలల క్రితమే చెప్పడం జరిగింది.
ఇంకేం సరి చేసుకుంటారు? చేసిన అవినీతిని ఎట్ట సరి చేసుకుంటారు ఏంటండి? ఇప్పుడు లక్ష్మణ్ గారు చెప్తున్నారు పక్కా కేసులో
ఇప్పుడు
సార్
ఇంత ఇంత జరిగింది, సిబిఐ ఎంక్వైరీ వేయండి అంటే సిబిఐ ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది ఎవరెవరు ఎంతెంత దోచేశారో.
తప్పకుండా జరిగిద్ది. పెద్దలు
పవన్ కళ్యాణ్ గారిని సెంట్రల్ డిమాండ్ చేయమని చెప్పండి సార్.
పెద్దలు అప్పుడు ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారు కాదు, మీరు ఐదు సంవత్సరాలు ఆల్రెడీ ఎట్లాగో కూర్చున్నారు, ఐదు సంవత్సరాలు ఏం చేయలేదు, మేము చేస్తాం తప్పకుండా.
మీరు చేయరా? ఇక్కడ పార్టీలు కాదు, అందరు రావాలి. ఇదే రాజకీయాలు మరలా ఇక్కడ మీరు అడగండి,
ఎస్, నేను అదే చెబుతానండి. అందరం కలిసి మొదటే చెప్పాను, అందరం కలిసి కాపాడుకుందాం అంటున్నాను, పార్టీలకు అతీతంగా.
ఒకే తాటి మీద రైట్, అదే అంటున్నాను, ఒకే తాటి మీద ఈ విధంగా చేయండి.
మేము ఆల్రెడీ ఉన్నాం.
సిబిఐ ఎంక్వైరీ అని చెప్పేసి Y C P, T D P, Janasena including B J P అందరూ కలిసి ఒకటే మాట మీదకి రండి. అసలు ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు బయటపడేటప్పుడు?
ప్రైవేటీకరణ అక్కర్లేదండి, ఆపాలండి ముందు. ఫస్ట్ ప్రైవేటీకరణ ఆపాలి, కేంద్రం స్పష్టంగా నిర్ణయం తీసుకోవాలి.
నేను ప్రైవేటీకరణ చేయమని అనట్లేదు సార్, ఎంక్వైరీ చేయండి.
ఇది సెంటిమెంట్తో కూడుకున్న. పని.
అట్ the same time ఆ పొటెన్షియాలిటీ ఎంత, వాళ్ళ ప్రొడక్షన్ ఎంత చేస్తున్నారు, వాళ్ళ వర్కింగ్ అవర్స్ ఎంత ఇదిగా చేస్తున్నారు అనేది కదా ఇంపార్టెంట్. ఆ క్వాలిటీ వర్క్ అవర్సా కాదా, ఏదో లాగిన్ అయ్యి లాగౌట్ అవుతున్నారా, అడ్మినిస్ట్రేషన్
అది ప్రభుత్వం బాధ్యత కదండి. ప్రభుత్వం ప్రభుత్వం దాని మీద నిఘా పెట్టి యాక్టివిటీస్ ఎట్లా ఉన్నాయి ఏంటి, కార్మికులు ఏంటి ఉన్నాయి చేయాలి.
నిఘా పెట్టాలి. At the same time C B I enquiry కూడా జరిపించాలి, అసలు ఎన్ని ఏళ్ళుగా ఏ విధంగా అవినీతి జరుగుతుంది అనేది. అవన్నీ చేస్తే అప్పుడు ఆ లోపలన్నీ బయటపడితే సరిదిద్దుకోవడానికి స్కోప్ ఉంటుంది. అప్పుడు ప్రైవేటైజేషన్ చేయాలి వద్దా అనేది
సార్ నేను రెండు కోణాలు చెబుతానండి. సార్ ప్రసాద్ గారు, నేను ఉద్యమ నేను ఉద్యమాల్లో ఉన్నప్పుడు అడ్మిషన్ గురించి ఏదో అనుకున్నాను.
క్విక్గా చెప్పండి.
నేను చైర్మన్ గా కార్పొరేషన్ చూసినాక, అంటే మనం ఈ రోజు మాట్లాడితే ఉద్యోగుల నుంచి థ్రెట్ ఎదుర్కోవాల్సి వస్తుంది, కానీ చాలా పరిస్థితులు భయంకరంగా ఉన్నాయండి. చాలా ఇందాక మరి ఈ మధ్య చంద్రబాబు నాయుడు అన్నారు తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రి కరెక్ట్ గా చేస్తే మంచిది అనుకుంటున్నాం. అది తొంభై ఐదు ముఖ్యమంత్రి నుంచి ఉద్యోగ అధికారుల మీద చర్యలు తీసుకోమని చెబుతున్నాం.
రైట్ సార్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు. జనసేన పార్టీ అధికార ప్రతినిధి రాయపూడి వేణుగోపాల్ గారు, అలాగే వైసీపీ అధికార ప్రతినిధి కొమ్మూరి కనకారావు గారు, అలాగే రాజకీయ విశ్లేషకులు ఉప్పల్ లక్ష్మణ్ గారు, అందరికీ ధన్యవాదాలండి. మళ్ళీ రేపు కలుద్దాం.